హనుమాన్తో పాన్ ఇండియా రేంజ్ లో సక్సెస్ అందుకుని సూపర్ హీరో క్రేజ్ ను సొంతం చేసుకున్న యువ కథానాయకుడు తేజ సజ్జా ఆయన త్వరలో మరో పాన్ ఇండియా మూవీ మిరాయ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ అడ్వెంచర్ లో తేజ సజ్జా సూపర్ వారియర్ పాత్రలో కనిపించనున్నాడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శుక్రవారం తేజ సజ్జా పుట్టినరోజు సందర్భంగా మిరాయ్ నిర్మాతలు సినిమాకు సంబంధించిన కొత్త పోస్టర్ను విడుదల చేశారు. పోస్టర్ విషయానికి వస్తే సినిమాలో తేజ సజ్జా పాత్ర కరేజియస్ స్పిరిట్ ని హైలైట్ చేస్తూ అద్భుతంగా ఉంది. పోస్టర్ లో తేజ సజ్జా కాలుతున్న ఇనుపరాడ్ ని పట్టుకుని పైకి చూస్తున్నట్లు కనిపిస్తుంది. బ్యాక్ డ్రాప్ లో ఒక పురాతన దేవాలయం ఉంది. ఈ పోస్టర్ ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాదు, సినిమాపై భారీ అంచనాలు పెంచుతుంది. తేజ సజ్జా ఇక ఈ సినిమాతో సత్తా చాటుతున్నాడని ఈ బర్త్డే స్పెషల్ పోస్టర్ లో స్పష్టంగా తెలుస్తుంది. కొత్త ప్రపంచాన్ని సృష్టించడంలో దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని నైపుణ్యం ప్రేక్షకులకు ముందే తెలుసు. ఈ సినిమాతో ప్రేక్షకులకు మరో అద్భుతాన్ని చూపించబోతున్నాడని, అత్యున్నత స్థాయి నిర్మాణ విలువలతో ఈ సినిమా టెక్నికల్ గా టాప్ క్లాస్ గా ఉండబోతుందని మేకర్స్ అయితే చెప్తున్నారు. తేజ సజ్జా, మంచు మనోజ్ పాత్రలను పరిచయం చేస్తూ ఫస్ట్ లుక్ పోస్టర్స్ గ్లిమ్స్ కి అద్భుతమైన స్పందన వచ్చింది. దీంతో సినిమాపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. ఈ కొత్త పోస్టర్ కూడా సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీతో పాటు dialogue writer Manibabu Karan screen play కూడా అందిస్తున్నారు. గౌరహరి సంగీతం సమకూరుస్తున్నాడు. శ్రీ నాగేంద్ర తంగల ఈ చిత్రానికి ఆర్ట్ డైరెక్టర్. ఏప్రిల్ పద్దెనిమిదిన ఎనిమిది భాషల్లో టూ డి త్రీ డి వెర్షన్ లో విడుదల చేయనున్నట్టు మేకర్స్ అయితే అధికారికంగా ప్రకటించారు. ఇదంతా బానే ఉంది, కానీ మిరాయ్ రిలీజ్ కి వారం రోజుల ముందు డార్లింగ్ ప్రభాస్ రాజా సాబ్ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన రాజా సాబ్ ని రిలీజ్ చేస్తామంటూ మేకర్స్ అయితే ప్రకటించేశారు. ఆల్రెడీ ఏడాది వెయ్యి కోట్లు కొల్లగొట్టిన ప్రభాస్ కు రాజా సాబ్ సరికొత్త జానర్ మూవీ అవుతుందన్న టాక్ ఇప్పటికే ప్రచారం జరిగింది. అటు కన్నడ హీరో యష్ మూవీ టాక్సిక్ కూడా రాజా సాబ్ వచ్చే డేట్ కే వస్తుంది. పాన్ ఇండియా రేంజ్ లో టాక్సిక్ కి మంచి డిమాండ్ ఉంది. కేజీఎఫ్ తర్వాత యష్ చేస్తున్న మొదటి సినిమా కావడంతో టాక్సిక్ ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగా జరిగే అవకాశాలున్నాయి. ఎన్ని సినిమాలు వస్తేనే నా రాక నాదే అనే ధోరణి తేజ సజ్జాలో కనిపిస్తోంది. మరి టాక్సిక్ రాజా సాబ్ ని దాటి సూపర్ యోధా మిరాయికి థియేటర్లు దొరుకుతాయా లేదా అన్నది చూడాలి.